ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు నామమున మీకు శుభములు కలుగునుగాక. ఏడవ దావీదు కీర్తన మొదటి భాగం ఆల్రెడీ మనం ధ్యానించాం. రెండవ భాగం అంటే చివరి భాగాన్ని, మధ్యలో కాకుండా చివరి భాగాన్ని కూడా కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఏమనుందంటే ఇక్కడ పదిహేనవ చరణంలో, వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను. ఈ రోజుల్లో చాలా సందర్భాలలో ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఉదయం లేవగానే న్యూస్ పేపర్ చదివి ఏదైనా అనుకోకుండా ఎలాంటిది ఏమైనా సందర్భం మనకు కనిపించింది అనుకోండి, మనం అంటాం, ఏం చేస్తాం, వాడే తీసుకున్న గోతిలో వాడే పడ్డాడు అంటుండ. ఎవడు వాడు? కొంచెం మనం పైకి వెళితే, చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. చేటును గర్భమున ధరించిన వాడై, ఇంకా పైకి వెళితే పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. ఎందుకంటే చేటును గర్భమున ధరించిన వాడే. ఎవరైనా బిడ్డల గర్భం ధరిస్తారు కానీ చేటునే గర్భం ధరిస్తారా ఎవరన్నా? కానీ ఈ ప్రజలు ఎటువంటి వారంటే, నేను వారిని పుట్టించి గొప్పవారిని చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అంటాడు ప్రభు. అలాంటి వారి గురించి ఈ మాటలు చెప్పబడుతున్నాయి. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట త్రవి పైగా దాన్ని లోతు చేశాడట. మళ్ళీ ఎవడో పడతాడు అనుకుని పడిన వాడికి లెగ్గకూడదు అనే ఉద్దేశంతో గుంట తవ్వాడు, కానీ దాన్ని ఇంకా లోతు కూడా చేశాడు. లోతు చేసి ఆ గుంట తవ్వి దానిలో వాడే పడ్డాడు అంటాడు. వాడు తలంచిన చోటు వాని నెత్తి మీదికే వచ్చును. జాగ్రత్త. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మనలో కూడా చాలామంది ఇటువంటి వ్యక్తులు ఉన్నారనే విషయం మనం గమనించాలి. చేటును గర్భమున ధరించి అంటే చేటుని కలిగి ఉన్నటువంటి ప్రజలు, వారు చెడ్డవారు. వారు కనేది కూడా చెడ్డ గర్భఫలం. అది ఇక్కడ లెక్క. వారు చెడ్డవారు, వారి బిడ్డలు చెడ్డవారు, చెడ్డవారైన బిడ్డల్ని కంటున్నారు. నేను మాకు మెర్సీ హోమ్స్ అనే అనాథ పిల్లల ఆశ్రమం ఉంది. మా ఐసీఎం చర్చ్ ఏలూరులో మేము నిర్వహిస్తున్నాం యాభై మంది పిల్లలతో.
ఆ పిల్లల గురించి ఆ వార్డెన్కు పనిచేసేవారికి చెబుతూ ఉంటాను నేను. ఏమనంటే, అమ్మా అర్జెంటుగా వీరు ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్లు అయిపోనక్కర్లేదు. We want to make them to be a good citizen of the country. దేశానికి వీరు మంచి పౌరులు కావాలి. చెడును కనేవారు, చెడునే గర్భాన్ని ధరించేవారు కాకూడదని నా ఉద్దేశం. నేను వాళ్ళకి చెబుతూ ఉంటా, జాగ్రత్త పిల్లలు, ఎక్కడెక్కడి నుండో మన దగ్గరికి వచ్చారు వాళ్ళు, మన యొక్క సంరక్షణలో వాళ్ళు ఉన్నారు. They must feel the primary care. ప్రాథమికమైనటువంటి బాధ్యతలు మీరు నెరవేరుస్తున్నట్లుగా పిల్లలు సంతృప్తి పడాలి. వారు అబద్ధికులుగాను, దొంగలుగాను, దోచుకునేవారుగాను తయారు కాకూడదు. కానీ దేశానికి మంచి పౌరులుగా వారు తయారవ్వాలి. అప్పుడు దేశం లేదా మన ప్రాంతం వర్ధిల్లుతుంది. కానీ ఇక్కడున్న ప్రజలు ఎవరంటే వారు చెడునే చేటునే కనేటువంటి వారు. వారు చెడ్డవారు, వారి బిడ్డలు చెడ్డవారు. ఎందుకంటే వారు చెడును గర్భమును ధరించి ప్రసవ వేదన పడేవాడు. అంతేకాని మంచి బిడ్డలు కనడానికి ప్రసవ వేదన పనేవా పడేవాడు కాదు వాళ్ళు. వాళ్ళందరూ కూడా చెడ్డవారు, చెడ్డవారిని కనడానికి ప్రయత్నించేవారు. అందుచేత తాము త్రవ్విన గుంటలో తామే పడిరి. తాను ఆ వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును. ఒకవేళ అలాంటి జీవితాలతో మీరు ఎవరైనా ఉంటే ఇదే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. నమ్మండి, విశ్వసించండి. ఎన్నో సంవత్సరాల అనుభవంతో ప్రభువు కోసం మీ దగ్గరకు వచ్చిన నా స్వరాన్ని మీరు వినండి. దయచేసి దేవుని వాక్యానికి మీరు లోబడండి. పాపులై పాపాన్ని గర్భం ధరించేవారు కాకండి. వాళ్ళు ఏమవుతారంటే వారు త్రవ్విన గుంటలో వారే పడతారు. కానీ దేవుని పట్ల విశ్వాసము కలిగి భయభక్తులతో ప్రభువును ఆరాధించేవారు దేవుని సన్నిధిలో దేవుని చేత ఎత్తబడతారు. వాళ్ళు పడేవారు కారు, ఎక్కడో గుంటలో పడిపోయేవాళ్ళు కారు, వారు ఎత్తబడేవారు. నువ్వు ఎత్తబడేవారిలో ఉంటావా? ఎవరు తీసుకున్న గుంటలో వాళ్ళే పడేటట్లుగా. అంటే నీవు పాపాన్ని ధరిస్తే, పాపాన్ని గర్భం ధరిస్తే, పాపివిగాని ఉంటే, నీ బిడ్డలు నీ కుటుంబం పాపులుగా ఉంటే నరకాగ్నిలోనికి పోతారు.
మీ యొక్క శ్రమకు ఫలితం ఉండదు, మీ జీవితానికి అర్థం ఉండదు, మీరందరూ నరకానికి పోతారు. ఎత్తబడే వారిలో మీరు ఉండరు. గుంటలో పడిపోయే వారిలో నువ్వు ఉన్నావా? ఎత్తబడే వారిలో నువ్వు ఉన్నావా? సహోదరుడా, సహోదరి, ఈ వాక్యాన్ని వింటున్న మీరు జాగ్రత్తగా గమనించండి. దేవుని సన్నిధిలో ఎత్తబడే వారిగా మీరు ఉండునట్లుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుదాము. సర్వశక్తి మిక్కిలి కనికరము గల మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. ఈ వాక్యాన్ని వినిన వారిలో ఈ వాక్యాన్ని ఫలింపచేయండి. తాము తీసుకున్న గుంటలు అనగా తమ పాపముల వల్ల వారే ఆ గుంటలో పడిపోయే వారిలో ఈ బిడ్డలు ఉండకుండా నీ ద్వారా ఆకాశమునకు పరలోకానికి ఎత్తబడే వారిగా ఈ బిడ్డలు ఉండునట్లుగా ఈ బిడ్డలలో ఈ వాక్యాన్ని ఫలింపచేయండి తండ్రి. ఈ వినిన కుటుంబాలు అనారోగ్యాలుంటే స్వస్థపరచండి ప్రభా. శత్రు బాధలుంటే వాటి నుంచి విడుదల కలుగు చేయండి తండ్రి. ఆర్థిక బాధలుంటే అవి తీర్చండి ప్రభా. ఇలా ఈ కుటుంబాలను మంచి క్రైస్తవ కుటుంబాలుగా దీవించుమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపా సన్నిధికి మిమ్మందరినీ అప్పగించుచున్నాను. ఆయన తన ముఖ కాంతిని మీ అందరి మీదను ప్రకాశింపజేసి ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మీకందరికీ తోడయుండునుగాక. ఆమేన్.